సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, దిల్ రాజు గారు ఒక బిగ్ అప్డేట్ అయితే ఇచ్చారు సార్. ఒక ఏఐ స్టూడియో ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు చాలా మంది చర్చించుకుంటున్నారు, ఏంటి ఏఐ స్టూడియో, దీని ద్వారా వీళ్ళు ఏం చేయబోతున్నారు అని చెప్పేసి. అలాగే ఇంకొంతమంది కూడా చెప్పేస్తున్నారు, దిల్ రాజు గారు తెలుగు ఇండస్ట్రీలో సంచలనం అయితే సృష్టించబోతున్నారు ఏఐ స్టూడియో ద్వారా అని కూడా చెప్తున్నారు. మరి దీని గురించి ఇన్ఫర్మేషన్ ఏముంది సార్? ఏంటి ఏఐ స్టూడియో, దీని ద్వారా ఏం చేయబోతున్నారు?
అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌ని సినిమా రంగానికి ఎలా అనుసంధానించాలి?
ఉమ్.
అనుసంధానించటం ద్వారా ఏ ఏ ప్రయోగాలు చేయవచ్చు అనే దానికి సంబంధించి ఒక నాలెడ్జ్ హబ్ లాగా ఒక స్టూడియో ఏర్పాటు చేయాలని ఆయన అనుకుంటున్నాడు. ఇది నిజంగా అడ్వాన్స్‌మెంటే. దానికి సంబంధించి ఇప్పటివరకు ఇండియన్ సినిమా మైలురాళ్ళన్నింటినీ చూపిస్తూ ఇదొక మైలురాయిగా నిలబడుతుంది అని ఆయన ఒక టీజర్ లాంటిది ఆల్రెడీ వదిలిపెట్టాడు ప్రపంచం మీదకి. అందులో ముప్పై ఒకటిలో మొదటి టాకీ వచ్చింది, ఇవన్నీ డీటెయిల్స్ ఉన్నాయి. అలా చెప్పుకుంటూ స్కోప్ సినిమా ఎప్పుడొచ్చింది, కలర్ సినిమా ఎప్పుడొచ్చింది, థర్టీ సెవెన్ ఆ ప్రాంతాల్లో మొదటి కలర్ వచ్చింది మనకి. అలా చెప్పుకుంటూ వెళ్ళి ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఇరవై ఐదో సంవత్సరం దీనికి అంకురార్పణ జరిగింది అని చెప్పి అక్కడ ఎండ్ చేశారు దాన్ని, ఆ వీడియో. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏమన్నా క్రియేట్ చేయగలరా, ఆ క్రియేట్ చేసినవి జనాలకి కన్విన్సింగ్గా ఉండేలాగా వినియోగించడానికి ఏమన్నా అవకాశం ఉందా, ఆ నేపథ్యంలో సన్నివేశాలు ఎలా కల్పించాల్సి ఉంటుంది, ఇదంతా కూడా పరిశోధన జరిపి చేయాల్సినటువంటి వ్యవహారం. దానికి సంబంధించినటువంటి నిపుణులు ఒక చోట ఉండి, అంటే ఇప్పటికే మనం విఎఫ్ఎక్స్ వీటి కోసం రకరకాలుగా ల్యాబ్స్ని వీటిని ఆశ్రయిస్తున్నారు. వెళ్ళి విఎఫ్ఎక్స్ స్టూడియోలకు వెళ్ళి, ఇప్పుడు మొన్న అట్లీ అల్లు అర్జున్ అక్కడికి పోయి ఇంకా సినిమా పట్టాలు ఎక్కక ముందే తాము అనుకున్నటువంటి కథని తాము అనుకున్న పద్ధతిలో ఎగ్జిక్యూట్ చేయటానికి ఉన్నటువంటి టెక్నికల్ లిమిటేషన్స్ ఏమిటి అని తెలుసుకోవడానికి అక్కడికి పోయి మాట్లాడొచ్చారు కదా. కాబట్టి ప్రస్తుతం దీనికి సంబంధించిన జ్ఞానం పొందటానికి కూడా ఏఐతో కొంత పని ఉంటుంది వీళ్ళకి. అట్లా ఏఐని సినిమాకి ఎలా అనుసంధానించాలి అనుసంధానించాలి అనే దానికి సంబంధించి ఒక టెక్నికల్ హబ్గా స్టూడియో పనిచేస్తుంది అనేది అయితే నాకు అర్థమైంది.
ఉమ్.
అలాంటి ఒక ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. అంటే గతంలో కూడా ఆయన చాలా సందర్భాల్లో చాలామంది టెక్నీషియన్స్తో కలిసి పనిచేసినప్పుడు రెగ్యులర్గా ఒక ప్రపోజల్ పెడుతూ ఉండేవాడు ఆయన. అంటే ఆయన గగనం సినిమా తీశారు ఒకప్పుడు.
అవును.
తీసినప్పుడు దానికి సంబంధించి పనిచేసినటువంటి టెక్నీషియన్స్ని, అంటే అప్పటికింకా ఈ చిన్న కెమెరాలు, రెడ్ కెమ్ రెడ్ కెమెరాలు ఇవి వచ్చిన కొత్త అది, వాటిని ఎలా వాడవచ్చు అనే దానికి సంబంధించి కొంతమంది టెక్నీషియన్స్ అందులో పనిచేసినప్పుడు ఆయన వాళ్ళని అడిగాడు, అంటే మీరు ఇక్కడే ఉండి ఏదైనా మా సంస్థతో ట్రావెల్ చేస్తూ మాకు టెక్నికల్ అడ్వైజర్స్ ఇస్తూ ఇక్కడే ఉండిపోండి, దానికి సంబంధించి మేము పేమెంట్స్ ఇస్తామన్న పద్ధతిలో కూడా మాట్లాడారు. వాళ్ళు వినలేదు, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ దిల్ రాజుకి సినిమా అనేది కంటిన్యూగా నడపాల్సిన వ్యవహారం, ఆయన ఆ బిజినెస్లో ఉన్నాడు. ఎంటర్టైన్మెంట్ బిజినెస్గా మారింది సినిమా వ్యాపారం. సినిమా వ్యాపారంగా లేదు ఇప్పుడు, ఎంటర్టైన్మెంట్ బిజినెస్గా మారింది. అంటే ప్లాట్ఫామ్స్ విస్తరించినాయి, సినిమా థియేటర్ మాత్రమే కాదు, థియేటర్ బయట చాలా ఎంటర్టైన్మెంట్ నడుస్తోంది, చాలా కంటెంట్ అవసరం ఉంది, నీడ్ ఉంది. ఆ నీడ్ ఫుల్ఫిల్ చేయటానికి అనేక వెంచర్స్ చేయాల్సి ఉంటుంది. వెబ్ సిరీస్లు చేస్తున్నారు, అలాగే ఓటీటీ సినిమాలు చేస్తున్నారు. ఇలా రకరకాల కంటెంట్ అవసరమైతే ఉంది ప్రపంచానికి, కంటెంట్ అవసరం ఉంది. కానీ సినిమా థియేటర్ అనేటువంటి ప్లాట్ఫామ్ ఉండకపోవచ్చు. అందుకని ఈ కంటెంట్ డిజైన్ చేయటానికి సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి ఏ జ్ఞానం పొందవచ్చు, అలాగే దాన్ని ఎలా వినియోగించవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు ఏఐలో వాయిస్లు క్రియేట్ చేయటము, లేకపోతే వీడియోలు క్రియేట్ చేయటము, అలాగే యాంకర్లను క్రియేట్ చేసి న్యూస్ చదివించటం లాంటి విన్యాసాలు కొన్ని చేశారు కదా. వీటి ఎక్స్పాన్షన్లో ఇంకేదైనా చేయొచ్చా అంటే ఇప్పటివరకు మనం ఊహించినటువంటి మన ఊహల్లో అంటే చాలా అడ్వాన్స్గా కొన్నిసార్లు ఊహిస్తారు, కానీ అది ఆన్ స్క్రీన్ వచ్చేసరికి అలా వర్కౌట్ అవ్వదు. ఆ వర్కౌట్ చేయడానికి ఉన్న అవకాశాలకు సంబంధించి పరిశోధన జరపడంతో పాటు వాటిని క్రియేట్ చేయగలిగేటువంటి పరిస్థితి కూడా ఏఐలో ఉంటే అది క్రియేట్ చేసి దా ఆ నేపథ్యంలో కనుక ప్రేక్షకుల దగ్గరకు ఆ కథను తీసుకెళ్ళగలిగితే డెఫినెట్గా వాళ్ళకు ఒక కొత్త ప్రపంచం కనిపిస్తుంది. తద్వారా ఆడియన్స్ని అంటే సినిమాని టెక్నికల్గా అడ్వాన్స్ రూపంలోకి తీసుకెళ్ళటానికి ఆల్రెడీ చాలామంది గతంలో ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారు. అల్లూరి సీతారామరాజు అనేది తెలుగు సినిమాకు సంబంధించి ఒక అడ్వాన్స్మెంట్, అది స్కోప్లో వచ్చినటువంటి మొదటి తెలుగు సినిమా. దాని ముందు తెలుగులో వచ్చిన మొదటి సాంఘిక చిత్రం, కలర్లో వచ్చినటువంటి మొదటి సాంఘిక చిత్రం తేనె మనసులు, అది కృష్ణ గారు నటించినటువంటి సినిమా. అలా కొన్ని టెక్నికల్ అడ్వాన్స్మెంట్లు ఆయన పేరుతో ఉన్నాయి. సెవెంటీ ఎంఎం సినిమా మొదట తెలుగులో చేసింది కూడా తనే, సింహాసనం సినిమాతో. అలా ఇప్పుడు దిల్ రాజు గారు ఏఐ స్టూడియో ప్రారంభకుడిగా మొదటివాడిగా ఉంటాడు. ఇలా ఇవన్నీ ఇలా మారితే అంటే వర్చువల్గా మారిపోబోతోంది ప్రపంచం అనేది కూడా చెప్పబోతున్నారు. మారిపోతే ఈ ఫిజికల్ స్టూడియోస్ వాటి పరిస్థితి ఏమిటి అనేది చూడాలి ఇప్పుడు. అంటే వాటి దీనికి అనుసంధానమై అది ఉంటుందా, లేదు ఇది మాత్రమే సరిపోతుందా అనే దానికి సంబంధించి ఇంకా విషయం బయటకు రావాలి.
ఇంకొంచెం టైం పడుతుంది ఇది పూర్తిగా అర్థం కావటానికి. కానీ ఒక ఏదో చేయబోతున్నాడు ఆయన ఏఐ ఏరియాలో, ఏఐని సినిమాతో లింక్ చేయటానికి సంబంధించి ఏదో ప్రయోగం చేయబోతున్నాడు అనేది అయితే దానిలో చెప్పాడు. అది ఎలా ఉంటుంది, ఎలా వర్కౌట్ అవుతుంది, ఈ ఫిజికల్గా ఉన్నటువంటి స్టూడియోస్ పరిస్థితి ఏంటి, ఇది ఉంటాయా లేకపోతే ఇవి కూడా సినిమా హాళ్ళలాగా కాలగర్భంలో కలిసిపోతాయా అనేది అయితే ఒక సందేహం ఉంది. దీని మీద మరికొంత సమాచారం.